మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి ఒక్కరికి ఆర్థిక సమస్యలు ఉంటాయి. ఎందుకంటే ఈ ప్రపంచంలో బ్రతకాలి అంటే డబ్బు చాలా అవసరం. కానీ ఆ డబ్బును అనుభవించే అదృష్టం అందరికీ ఉండదు. కేవలం కొంతమందికి మాత్రమే వారు సంపాదించే ధనాన్ని అనుభవించగలుగుతారు. మరి కొంతమంది దగ్గర వారు సంపాదించిన ధనం అస్సలు నిలబడదు. అనుకోని విధంగా ఖర్చులు వచ్చి డబ్బు మొత్తం ఖర్చయిపోతుంది. అలాగే మరికొంతమంది అస్సలు డబ్బును సంపాదించలేరు. ఇంకొంతమందికి ఏవేవో అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఏ పని చేసినా ఆటంకాలు ఎదురవుతాయి. ఇలా ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు లేదా ఇతర ఏ సమస్యలు ఉన్నా సరే ఏదైనా ఒక మంచి తిథి రోజు ఈ చిన్న పని చేస్తే అవన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఏం చేయాలో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ముందుగా ఏదైనా ఒక మంచి తిథి రోజు ఉదయం సూర్యోదయం కన్నా ముందుగా నిద్రలేచి శుభ్రంగా తలారా స్నానం చేయండి. ఆ తరువాత శుభ్రమైన వస్త్రాలను ధరించి మీకు దగ్గరలో ఎక్కడైనా సరే తెల్ల జిల్లేడు మొక్క ఉంటే అక్కడికి వెళ్ళి ఆ మొక్కకు నమస్కారం చేసుకుని ఒక చిన్న కర్ర ముక్కను తీసుకోండి. ఆ కర్ర ముక్కను ఇంటికి తెచ్చుకొని దానిని చక్కగా కడిగి పసుపు రాయండి. ఆ తరువాత దాని మీద కుంకుమతో బొట్టు పెట్టండి. ఇలా బొట్టు పెట్టిన ఆ కర్ర మీద ఒక కర్పూరపు బిళ్ళను పెట్టి మీ ఇంటి గుమ్మం దగ్గర మరియు పూజా గదిలో హారతి చూపించండి. దీనినే మంగళహారతి అంటారు. ఇలా హారతి ఇచ్చిన తరువాత ఆ కర్రను ఒక ఎర్రని వస్త్రంలో పెట్టి దాని మీద మళ్ళీ కొంచెం పసుపు కుంకుమలను చల్లి చిన్న మూటలాగా కట్టండి. ఆ తరువాత దీనిని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర కట్టి మీకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోవాలని కోరుకోండి. ఇలా మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఏదైనా ఒక మంచి తిథిని చూసుకున్నారంటే మీకు ఉన్న సమస్యలన్నీ పోతాయి. ఎవరైతే తాము సంపాదించిన డబ్బు ఇంట్లో నిలబడట్లేదు అని బాధపడతారో వారు సమస్య నుండి బయటపడతారు. అలాగే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కూడా మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. ఆర్థిక సమస్యలన్నీ పోయి మంచి ధనాన్ని పొందుతారు. కనుక ప్రతి ఒక్కరూ ఏదైనా ఒక మంచి తిథి రోజు ఈ పరిష్కారాన్ని చేసి మంచి ధనాన్ని పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.